జీవనభృతి నెలకు 15,000 రూపాయల జీవనభృతి అందించాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది.
రాజ్ మాచారెడ్డి మాజీ ప్రెసిడెంట్, ఆటో యూనియన్. నేటి సమాజంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి మరీ దీనంగా తయారైపోయింది. ఈ సమాజంలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ తెలంగాణ ఆడపడుచులకు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం ఏదైతే ఉన్నదో, ఉచిత పథకం ద్వారా మా ఆటోల జీవనాధారం కోల్పోయినాం. ఆటో వాళ్ళ బతుకులంతా దివాలా తీసినాయి. ఒకటే ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసేది, మేము జీవనం కొనసాగించాలంటే దినసరిగా ఫైనాన్స్లు కట్టుకోవాల్సి ఉంటుంది, నెలసరి ఫైనాన్స్లు ఉంటాయి, ఆటో కిరాయిలు ఉంటాయి, సారీ, ఇంటి కిరాయిలు ఉంటాయి. అదేవిధంగా పిల్లల ఫీజులు, పెద్ద పెద్ద మసలైనటువంటి తల్లిదండ్రులు, భార్య పిల్లలు, వీళ్ళందరినీ సాకాలంటే నానా రకాల ఇబ్బందులు అవుతా ఉన్నాయి. అందుకే ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ సురక్షితంగా ఉండాలి. కానీ మా ఆటో వాళ్ళ బతుకులు దివాలా తీసే విధంగా ఉన్నాయి. కాబట్టి అన్యదా భావించకుండా ప్రభుత్వానికి విన్నవించుకునే విషయం ఒకటే, మా ఆటో వాళ్ళ గురించి మీరు మంచి మనసుతో ఒకసారి ఆలోచన చేసి, మా ఆటో వాళ్ళల్లో ఉన్నటువంటి విద్యావంతులు ఎంతోమంది ఉన్నారు, యువకులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. వీరికి ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పించిన జీవనోపాధి కొంచెం మెరుగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి.